శ్రీ శ్రీ గారికి స్వామివారు ప్రసాదాన్ని అందజేస్తున్నారు. సుబ్బారెడ్డి గారికి వారి యొక్క ప్రసాదాన్ని తదుపరి.
ఏ విధంగా చేయాలి? అత్యంత పురాతనమైనటువంటి ఆలయం ఇది. రుక్మిణి సత్యభామ శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం. ఎందరో పెద్దలు అందరి యొక్క అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత దేవాదాయ శాఖ ద్వారా పునర్నిర్మాణం చేయాలని స్థపతులను, ఇంజనీరింగ్ సిబ్బంది, మా జాయింట్ కమిషనర్లు, కమిషనర్లు అందరినీ కలిపి ఈ ఆలయానికి 1కి 2-3 సార్లు రావడం, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా కలవడం, ఆధ్యాత్మికంగా గతంలో అత్యంత ప్రభావితమైనటువంటి ఆలయం ఈ ఆలయం. ఎందుచేతనో కొంత సమయం నుంచి ఈ ఆలయానికి కొంత కళ తప్పింది. తిరిగి కళ రావాలి. ఇది మా పూర్వీకులందరూ కలిసి చేసిన కృషి. ఇది ఇలా పాడు పడకూడదు, ఎక్కువ మంది భక్తులు రావాలి, ఇది సామాన్య పేద వర్గాలకు సంబంధించిన ఆలయం అని చెప్పి మేమందరం కూడా భావించి అధికారులతో మాట్లాడినప్పుడు స్వామివారి కృపతో గౌరవనీయ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నేను ఇప్పుడు దేవాదాయ శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 27,000 ఆలయాలని మరి తిరిగి పరిపూర్ణతను సాధించే కార్యక్రమానికి బాధ్యత చేశారు. ఈ సమయంలో మరి ఇక్కడ నెల్లూరులో ఉన్న ఈ ఆలయం, అందులో ఈ ఆలయానికి చాలా ప్రసిద్ధి ఉంది. స్వర్గీయ ఏసీ సుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి, ఆ తర్వాత ఆనం వెంకటరెడ్డి గారు, మరొక ఆనం వెంకటరెడ్డి గారు, అలా ఒకరొకరు ఆనం వివేకానంద రెడ్డి గారు, తర్వాత ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళు అందరూ ఒక్కొక్కసారి వాళ్ళ కర్మ ప్రకారం వాళ్ళ చైర్మన్ చేస్తూ వచ్చారు. ఇంకా తేజ చిన్నవాడు కాబట్టి మండలి సభ్యులు ఉన్నారు, వాళ్ళది ఈ బాధ్యత. ఒక సభ్యుడు తగ్గారు, ఆ సభ్యులు ఎవరో మీ అందరికీ తెలుసు. వేణుగోపాల స్వామి ఆలయం అన్నా, ఈ ఆలయంలో జరిగేటువంటి బ్రహ్మోత్సవాలు, ఉత్సవాలన్నా, రథోత్సవం అన్నా ముందుండి నడిపిస్తున్నటువంటి వ్యక్తి మా సోదరులు పెద్దలు ఆనం వివేకానంద రెడ్డి గారు ఇవాళ వారు లేరు. అయితే మాకున్నటువంటి దేవాదాయ చట్టం ప్రకారం వారి కుటుంబ సభ్యులకి ఇది ఇవ్వాలి. ఎవరు అని అంటే పెద్ద కుమారుడు బాధ్యత తీసుకుంటానని అన్నారు. ఎందుచేతనో కొంత ఆలస్యమైన ఇవాళ స్వామివారి సమక్షంలో వారు బాధ్యతలు తీసుకుని ఈ పాలక వర్గంలో ఆనం చెంచు సుబ్బారెడ్డి అంటే మీ అందరికీ తెలిసిన ఏసీ సుబ్బారెడ్డి బాధ్యతలు తీసుకొని పాలక వర్గంలో తను ఒక సభ్యుడిగా ఇవాళ నమోదు చేసుకుని స్వామివారి ఆశీస్సులతో పాలక వర్గంలోకి రావడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. పాత ఆలయం కేవలం రాతి కట్టుల్లో ఉండింది. పూర్వం ఎప్పుడో సున్నం కరిగించి కట్టినటువంటి ఆలయం అది. ఇవాళ ఆలయాలన్నీ రాతి కట్టుడితో రావాలి, గ్రానైట్ స్టోన్తో రావాలి. ఆ గ్రానైట్ స్టోన్తో వస్తే పూర్వీకులంతా రాజులు, మహారాజులు, చక్రవర్తులు ఆలయాలన్నీ ఆ రాయితోనే కట్టేవాళ్ళు. కానీ తర్వాత తర్వాత ఖర్చు పెరిగిపోతుందని చెప్పి ఇవాళ దాన్ని తగ్గించుకుంటూ వస్తున్నారు. ఒక సందర్భంలో స్వామివారి ఆశీస్సులు తీసుకున్నప్పుడు అన్ని ఆలయాలని పునర్నిర్మాణం చేసేటప్పుడు గర్భాలయం, అంతరాలయం, ముఖమండపం, అనివేటి మండపం ఇవన్నీ కూడా రాతి కట్టడంలో ఉంటే ఆ ఆలయం పూర్తి జీర్ణోద్ధరణ తీసుకుంటుంది. దాదాపుగా అనేక తరాలు దానికి జీవం పోసినట్లుంటుంది. దేవాదాయ శాఖలో నువ్వు చేయగలవు చెయ్యి అని చెప్పి వారి ఆశీస్సులు మాకు.